జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఓ రామా లక్ష్మణ త్రాహిమాం త్రాహిమాం, నన్ను కాపాడండి అంటూ సీతమ్మ రామలక్ష్మణులు ఎక్కడో దగ్గరలోనే ఉన్నారా అన్నట్టుగా గట్టిగా పిలుస్తుంది, ఏడుస్తూ ఉంది. రావణాసురుడు సీతమ్మ దగ్గరికి వచ్చాడు. రామా రామా అంటూ క్రింద దొర్లుతూ ఉన్నటువంటి సీతమ్మ జుట్టు పట్టుకొని లాగుతూ ఉన్నాడు రావణాసురుడు. ఎప్పుడైతే ప్రపంచములోనే పతివ్రతలందరికీ తలమానికమైనటువంటి సీతమ్మకు అట్లాంటి అవమానము జరిగిందో వెంటనే జగమంతా గాఢాంధకారమైపోయింది. ప్రకృతిలో గాలి స్తంభించింది, సూర్యకాంతి తగ్గింది, సకల భూతములు కూడా ఒక్కసారిగా నిశ్చేష్టమైపోయినాయి. మొత్తం ప్రకృతి అంతా కూడా చీకటిమయమైపోయింది. సీతమ్మకు జరిగినటువంటి అవమానానికి మొత్తం లోకాలన్నీ స్పందిస్తూ ఉన్నాయి.
సీతమ్మను రావణాసురుడు పీడిస్తూ ఉన్నాడు. అమ్మ సీతమ్మ దీనావస్థలో ఉంది. అది చూశాడు ఎవరు? చతుర్ముఖ బ్రహ్మ. దివ్యేన చక్షుషా. ఆ చతుర్ముఖ బ్రహ్మ దివ్య దృష్టితో చూశాడు సీతమ్మ ఉన్నటువంటి దీనావస్థను. అప్పుడు అనుకుంటూ ఉన్నాడు, కృతం కార్యం ఇతి, హమ్మయ్య ఇక కార్యము సిద్ధించినట్టే అని చతుర్ముఖ బ్రహ్మ అనుకుంటూ ఉన్నాడు. ఇక్కడ దండకారణ్యములో ఉన్నటువంటి మహర్షులందరూ రావణాసురుడు చేస్తూ ఉండేటటువంటి ఆ అకృత్యాన్ని చూసి ఇక ఈ దుష్టుడికి అంతకాలము రానే వచ్చింది అని మహర్షులందరూ అనుకుంటూ ఉన్నారు. సీతమ్మను చూసి అయ్యో సీతమ్మ ఎంత కష్టం వచ్చిందమ్మా అంటూ ఆ మహర్షులందరూ దుఃఖిస్తూ ఉన్నారు. సీతమ్మ ఆక్రోశిస్తోంది. రామా రామేతి రుదతీం లక్ష్మణేతి చ, రామా రామా లక్ష్మణ అని సీతమ్మ దుఃఖిస్తూ ఉంటే అప్పుడే రావణాసురుడు ఇక సీతమ్మను తీసుకొని జగామ ఆదాయ చ ఆకాశం రావణో రాక్షసాధిపః, సీతమ్మను తీసుకొని ఆకాశ మార్గములో వెళ్ళిపోతూ ఉన్నాడు రావణాసురుడు.
ఆ రకంగా రావణాసురుడు ఎత్తుకొని వెడుతూ ఉంటే బంగారు నగలు పెట్టుకున్నటువంటి సీతమ్మ, పట్టు వస్త్రము ధరించినటువంటి సీతమ్మ ఆకాశములో ఒక మెరుపు తీగలాగా ప్రకాశిస్తుంది. సీతమ్మ పచ్చని కొంగు గాలిలో ఎగురుతోంది. పరమ పవిత్రమైనటువంటి సీతమ్మ అలంకరించుకున్నటువంటి పరిమళ భూయిష్టమైన ఎర్రని పుష్పాలన్నీ అంతటా వ్యాపిస్తూ రావణుని మీద వ్యాపిస్తూ ఉన్నాయి. సుందరమైనటువంటి ముక్కు సీతమ్మది. రావణాసురుడి చేతిలో చిక్కినటువంటి అమ్మ ముక్కు ప్రకాశాన్ని కోల్పోయింది. నల్లని రావణాసురుడి చేతిలో చిక్కినటువంటి సీతమ్మ ముఖము మేఘాన్ని చీల్చుకొని వస్తూ ఉన్నటువంటి చంద్రబింబములాగా ప్రకాశిస్తోంది. సులలాటం సుకేశాంతం, చక్కని నుదురు, నిగనిగలాడుతూ ఉండేటటువంటి కాంతులీనుతూ ఉండే వెంట్రుకలు కేశములు కలిగినటువంటి సీతమ్మను రావణాసురుడు ఎత్తుకొని వెడుతూనే ఉన్నాడు. అమ్మ సీతమ్మ, రమ్యమైనటువంటి ఎర్రని పెదవులతో ఉన్నటువంటి సీతమ్మ, బంగారు కాంతితో ఉన్నటువంటి సీతమ్మ కన్నీరు కారుస్తూనే ఉన్నది. అమ్మ ధరించినటువంటి బంగారు నగల సవ్వడి వినిపిస్తోంది. సీతమ్మ చరణాత్ నూపురం భ్రష్టం, సీతమ్మ ఎడమ పాదపు నూపురము బంగారు ఆభరణము జారి నేల మీద పడింది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.